Hi అందరికీ, welcome back to my channel. నిద్ర లేవగానే ఆడాలంటుంది మా బుజ్జిది. కాలు దగ్గరే తిరుగుతుంది. వచ్చి పది రోజులైంది, కానీ ఇంతవరకు మేము పేరు కూడా పెట్టలేదు. ఏం పేరు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. మా పెద్దోడికి డైనోసార్ అంటే చాలా ఇష్టం, అందుకని టీరెక్స్ కానీ డైనో అని కానీ పెడదాం అనుకుంటున్నా. కానీ దీని సైజుకు ఆ పేరు ఏం బాగుంటుందబ్బా అనిపిస్తుంది. తర్వాత బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేస్తున్నా. వెయిట్ లాస్ కోసం ఈ పచ్చి కూరగాయలేందో ఈ జ్యూస్ లేందో అని విరక్తి వచ్చేలోపు సండే వచ్చేస్తుంది. సండే అంటే చీట్ డే. ఏ మొహమాటం లేకుండా ఈరోజు ఫుల్గా కుమ్మేయటమే. సండే స్పెషల్గా చికెన్ బిర్యానీ చేయటం అయితే స్టార్ట్ చేశాను. నేను బిర్యానీ ఎప్పుడు చేసినా మ్యాక్సిమం ఈ ప్రాసెస్లోనే చేస్తా, చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఛానల్లో వీడియో కూడా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. కానీ ఈ ప్రాసెస్ చాలా టైం తీసుకుంటుంది. నేను ఒక పక్క వంట చేస్తుంటే స్టవ్ కింద సిలిండర్ దగ్గరే దొర్లుకుంటూ నిద్రపోతూ ఉంటుంది ఈ బుడ్డిది. ఎక్కడ తొక్కేస్తానో అని భయంగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా వంట చేసుకుంటూ పక్కకి వెళ్ళాలన్నా ఆచితూచి అడిగేసుకుంటూ చూసుకుని వెళ్తాను. ఈ మధ్య బిర్యానీ చేసి చాలా రోజులైంది, అందుకే బిర్యానీ కోసం అందరూ వెయిటింగ్. అవ్వగానే అందరికీ పెట్టేస్తే హ్యాపీగా లాగించేశారు. బిర్యానీలోకి బాయిల్డ్ ఎగ్ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కో ముద్దకి ఒక్కో ముక్క పెట్టుకొని తింటే అద్దరిపోవాల్సిందే. ఇలా వారానికి ఒక్కరోజు లిమిట్ లేకుండా డైట్ పక్కన పెట్టి తింటే తినేసాం అనే గిల్ట్తో మిగతా వారం అంతా డైట్ చేస్తాం. అదే ఈ చీట్ డే కాన్సెప్ట్. తర్వాత ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు నరసింహ గారిని కలిసాము. ఈయన ఎంతమందికి తెలుసో, అలాగే ఆయన వీడియోస్ ఎప్పుడైనా చూసారా లేదా అన్నది కామెంట్ చేయండి. తర్వాత చెరుకు రసం తాగేసి ఇంటికి బయలుదేరిపోయాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.